మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
మన దేశంలో అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న. ఏదైనా రంగంలో విశేష కృషి చేసిన పౌరులను కేంద్ర ప్రభుత్వం ఈ అత్యున్నత పౌర పురస్కారంతో సత్కరిస్తుంది. ఈ ఏడాది ఏకంగా ఐదుగురికి భారతరత్నను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. దేశంలో భారతరత్న పురస్కారాలను అందించడం ఎప్పుడు ప్రారంభించారు? భారతరత్న పురస్కార గ్రహీతల ఎంపిక ఏ విధంగా జరుగుతుంది? భారతరత్న అవార్డు గ్రహీతలకు ప్రత్యేక సదుపాయం, ప్రాధాన్యత ఉంటుందా?
మన దేశంలో అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న. ఏదైనా రంగంలో విశేష కృషి చేసిన పౌరులకు కేంద్రం అందించే అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న. 1954 జనవరి 2న అప్పటి భారత రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఈ అవార్డును ప్రారంభించారు. భారతరత్న పురస్కారాన్ని తొలిసారి స్వతంత్ర భారత తొలి గవర్నర్ జనరల్ చక్రవర్తి రాజగోపాలాచారి, ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ సివి రామన్, భారతదేశ మొదటి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ 1954లో భారతరత్న అవార్డును అందుకున్నారు. ఈ అవార్డును తొలుత జీవించి ఉన్న వారికి మాత్రమే ఇచ్చేవారు. కానీ ఆ మరుసటి ఏడాది నుంచి ఈ అవార్డును మరణానంతరం కూడా ఇవ్వడం ప్రారంభించారు. ఈ అవార్డు ఎంపిక ఇతర అవార్డుల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. ప్రధాని నేరుగా రాష్ట్రపతికి భారతరత్న అవార్డు కోసం వ్యక్తుల పేర్లను సిఫార్సు చేస్తారు. ఈ ఏడాది ఏకంగా ఐదుగురికి దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను కేంద్రం ప్రకటించింది. ఇటీవలే బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ, బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్లకు దేశ అత్యున్నత పౌర పురస్కారంను ప్రకటించగా, తాజాగా మరో ముగ్గురికి భారతరత్నను ప్రకటించింది కేంద్రం. మాజీ ప్రధాని పివి నరసింహారావు, మరో మాజీ ప్రధాని చరణ్ సింగ్, వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ కు కేంద్రం భారతరత్న పురస్కారాన్ని ప్రకటించింది. మొత్తంగా ఈ ఏడాది LK Advani, Karpoori Thakur, PV Narasimha Rao, Charan Singh, MS స్వామినాథన్లకు దేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని ప్రకటించింది కేంద్రంలోని మోదీ ప్రభుత్వం. ప్రధానమంత్రి నేరుగా రాష్ట్రపతికి భారతరత్న అవార్డు కోసం వ్యక్తుల పేర్లను సిఫార్సు చేస్తారు. సాధారణంగా ఏడాదిలో గరిష్టంగా ముగ్గురికి మాత్రమే భారతరత్నను ఇస్తారు. అయితే దీనికి పరిమితి ఏమీ లేదు. అలాగే ప్రతి ఏటా అవార్డు ఇవ్వాలనే నిబంధన కూడా ఏమీ లేదు. 1999లో భారతరత్నను నలుగురికి ప్రదానం చేశారు. అప్పటి నుంచి ఏడాదికి ముగ్గురిని మాత్రమే ప్రకటిస్తూ వస్తున్నారు. అయితే ఈ ఏడాది గతంలో ఎన్నడూ లేని విధంగా ఐదుగురికి భారతరత్న ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. భారతరత్న గ్రహీతలకు రాష్ట్రపతి సంతకం చేసిన ధృవీకరణ పత్రం, ఓ మెడల్ను అందజేస్తారు. రావి ఆకు రూపంలో ఉన్న మెడల్పై ప్రకాశిస్తున్న సూర్యుడి బొమ్మ ఉంటుంది. దేవనాగరి లిపిలో భారతరత్న అని రాసి ఉంటుంది. వెనుక వైపు భారత జాతీయ చిహ్నం సత్యమేవ జయతే అని దేవనాగర లిపిలో రాసి ఉంటుంది. వీరికి ఎలాంటి నగదు ప్రోత్సాహకం ఉండదు. అయితే ప్రత్యేక ప్రాధాన్యం, సదుపాయాలు వంటివి ఉంటాయి. మన దేశంలో పౌరులకు అందించే అత్యుత్తమ పురస్కారం భారతరత్న. ఇది జనవరి 2, 1954లో భారతదేశ మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ చేత స్థాపించబడింది. భారతరత్న పురస్కారం అత్యున్నత స్థాయిలో ప్రదర్శించిన కృషికి గుర్తింపుగా ఎటువంటి జాతి, వృత్తి, స్థాయి, లింగభేదాలను పాటించకుండా ప్రదానం చేయబడుతుంది. ఈ పురస్కారాన్ని ఇద్దరు విదేశీయులకు కూడా అందించారు. ఒకే ఒక్కసారి 1992లో సుభాష్ చంద్రబోస్కు ఇవ్వబడిన పురస్కారం చట్టబద్ధ సాంకేతిక కారణాల వల్ల వెనుకకు తీసుకొనబడింది. ఎలాంటి జాతి, ఉద్యోగం, స్థాయి లేదా స్త్రీ పురుష వ్యత్యాసం లేకుండా ఈ పురస్కారం ఇవ్వబడుతుంది. మొదటిసారి మొరార్జీ దేశాయి ప్రధానమంత్రిగా గద్దెనెక్కిన తర్వాత 1977 జూలై 13వ తేదీన అన్ని పౌర పురస్కారాలను రద్దు చేశారు. ఆ తర్వాత ఈ పురస్కారాలు 1980 జనవరి 25న ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత పునరుద్ధరించబడ్డాయి. 1992లో ఈ పురస్కారాల రాజ్యాంగ సాధికారతను సవాల్ చేస్తూ కేరళ, మధ్యప్రదేశ్ ఉన్నత న్యాయస్థానాలలో రెండు ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలు కావడంతో ఈ పురస్కారాలను రెండవసారి రద్దు చేశారు. ఈ వ్యాజ్యాలకు ముగింపు పలుకుతూ 1995 డిసెంబర్లో అత్యున్నత న్యాయస్థానం ఈ పురస్కారాలను మళ్లీ పునరుద్ధరించింది. ఈ ఏడాది కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఐదుగురు వ్యక్తులకు భారతరత్న ప్రకటించింది.
దేశంలోనే అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను ఆయా రంగాల్లోని వ్యక్తులు చేసిన విశేష కృషి లేదా సేవలకు అందిస్తోంది భారత ప్రభుత్వం. ఈ పురస్కారం పొందిన ప్రముఖులకు ప్రత్యేక సదుపాయాలు, ప్రాధాన్యత ఉంటుంది.